వనామీ రొయ్యలకు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. రొయ్యల ధరలు భారీగా పలుకుతున్నాయి. సాగు విస్తీర్ణం తగ్గడంతో డిమాండ్ పెరిగి గతంలో ఏనాడూ లేని విధంగా ఆశాజనకమైన ధరలు ఆక్వా రైతులకు లాభాలు అందిస్తున్నాయి. విదేశాలకు ఎగుమతులకు సైతం పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో రొయ్యలు సాగు చేసే రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇన్నాళ్లు నష్టాల ఊబిలో కూరుకుపోయిన రైతులు ధరల పెరుగుదలను చూసి కొత్త ఆశలతో సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు సన్నద్ధమవుతున్నారు.
ఆక్వా క్యాపిటల్గా పేరొందిన పశ్చిమ గోదావరి జిల్లాలో లక్షలాది ఎకరాల్లో రైతులు రొయ్యలను సాగు చేస్తున్నారు. గత కొంతకాలంగా ఎగుమతులు నిలిచిపోవటం, ధరలు ఆశాజనకంగా లేకపోవడంతో ఈ డాలర్ పంట రైతుకు భారంగా మారింది. కరోనా కారణంగా 2 ఏళ్ల పాటు విదేశాలకు ఎగుమతులు నిలిచిపోవడంతో రైతులు కుంగిపోయారు. అయితే ప్రస్తుతం మార్కెట్లో రొయ్యలకు పలుకుతున్న ధరలు రైతుల్లో కొత్త ఉత్తేజాన్ని నింపాయి. ముదినేపల్లి ప్రాంతంలో ప్రస్తుతం 15,000 ఎకరాల్లో రొయ్యల సాగు జరుగుతుండగా ధరలు పెరగడంతో రైతులకు ఊరట కలిగించింది. వనామీ రొయ్యలకు ధర పెరగడంతో విదేశాలకు ఎగుమతులు జోరందుకున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా చిన్న కౌంటు వనామీ రొయ్యలకు అధిక ధర పలుకుతోంది. కిలోకు 100 కౌంటు ఉన్న రొయ్యల ధర ప్రస్తుతం 290 రూపాయలకు చేరుకుంది. 60 కౌంటు నుంచి 100 కౌంటు ఉన్న రొయ్యల ధరలు పెరుగుతుండగా 30 కౌంటు ఉన్న రొయ్యల ధర మాత్రం తగ్గింది. మే నెలలో 100 కౌంటు రొయ్యలు 220 రూపాయలు ఉండగా ప్రస్తుతం 70 రూపాయలు పెరిగి 290 రూపాయలకు చేరింది.
రేటు అయితే ఇప్పుడు చాలా బాగుందండి రేటు. కానీ కల్చరీ వేస్తుంటే 20 రోజులకి 15 రోజులకి ఫెయిల్యూర్ అయిపోతుందండి వైరస్ కారణం వల్ల. దాని ముందు దాని గురించి ఎదరికి వెళ్ళలేకపోతున్నామండి. రేటు బాగున్నప్పుడు వేస్తుంటే బంగాళా కాస్తున్నాయి కానీ రేటు నిలకడ ఉండలేదండి. రేటు బాగుందని ఇప్పుడు వేస్తుంటే 20 రోజులకి 15 రోజులకి పోతుందండి. దాని గురించి చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారండి. అలా ఆక్వాఫీడ్ మేత కూడా చాలా రేట్లు పెరిగిపోయినాయండి. మెడిసిన్ కూడా పెరిగిపోయిందండి. అలా లీజరు కరెంటు బిల్లు కూడా ఎలా పడితే అలా పెరిగిపోయినాయి. అలాగనే ఉత్సాహంతో ఎదరికి వెళ్తున్నారండి ఇంకా రైతులు. ఇంకెంత నలిగినా ఎంత చేసినా ఏదో క్రాప్ వస్తుంది కదని ఎదరికి వెళ్తున్నారు. మార్కెట్ రేటు ఎప్పుడు ఒకలాగే ఇలాగే ఉండాలని అనుకుంటున్నాం. ఇలా ఎదరికి ఈ మార్కెట్ రేటు ఎప్పుడు ఇలా ఉంటే ఎదరికి రైతు ఇంకా ఎదరికి భవిష్యత్తులో ఎదరికి వెళ్ళవలసి ఉంటుంది.
వేసవి వనామీ సాగుకు అనుకూలమైన వాతావరణం కావటంతో రొయ్యల సాగు విస్తీర్ణం పెరిగింది. అయితే వాతావరణంలో మార్పులతో వర్షాలు విస్తారంగా కురవటంతో చెరువుల్లో ఆక్సిజన్ కొరత ఏర్పడి రొయ్యలు మృత్యువాత పడ్డాయి. కోట్లాది రూపాయల నష్టం వాటిల్లింది. చెరువులు కూడా ఖాళీ అయ్యాయి. పలు ప్రాంతాల్లో మాత్రమే రొయ్యల సాగు ఉండటంతో అధిక ధరలకు రొయ్యలను వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు. వర్షాకాలం కావడంతో రొయ్యల సాగుకు వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో రొయ్యల సాగు విస్తీర్ణం తగ్గింది. రొయ్యల ఉత్పత్తి తగ్గడంతో డిమాండ్ గణనీయంగా పెరిగింది.
పిల్ల 25 రోజుల లోపు నుంచి నెల రోజుల లోపులో పిల్ల వేసిన పిల్ల ఏది నిలబడతలేదండి. చెరువులు లీజులు చూస్తే బాగా ఎక్కువ పెరిగిపోయినాయండి. మేతల రేటు పెరిగింది. కరెంట్ సబ్సిడీ ఇస్తున్నారన్నారు కానీ ఇప్పుడు ఎవరికి ఇవ్వలేదండి.
ఈ రొయ్యలు మట్టికి రేటు మట్టికి బాగా పెరిగింది అంటున్నారు. ఇప్పుడు పెరిగిన ఉపకారం ఏంటంటే రైతుల దగ్గర ఎవరి దగ్గర రొయ్యలేదు. పెరిగిందంటే ఎవరికైనా రైతులకి ఏమన్నా పెరిగినట్టు కాదండి అది. అలా స్టాక్ పెట్టుకున్న స్టాకులు దాచుకున్న వాళ్ళకి కానీ రొయ్యి పెరిగినట్టు కానీ రైతుకి ఏం మేలు లేదు. రైతు దగ్గర కూడా ఇప్పుడు రొయ్యి లేదండి. 100కి 99% రైతు ఎవరో కూడా పండించిన పంట ఒక్కళ్ళ దగ్గర లేదు. వాళ్ళు తక్కువ రేటులో కొనుక్కుని దాచుకున్న వాళ్ళకి రేటు పెంచవచ్చు కానీ ఇప్పుడు రైతు దగ్గర ఎవరి దగ్గర రేటు లేదండి.
ప్రస్తుతం చైనాలో 60 నుంచి 100 కౌంట్ మధ్య రొయ్యలకు డిమాండ్ ఉంది. దీంతో 60 నుంచి 100 కౌంట్ మధ్య ధరలు పెరుగుతున్నాయి. 30 కౌంట్ ధర స్వల్పంగా తగ్గింది. 90 కౌంట్ 230 నుంచి 300 రూపాయలు, 80 కౌంట్ ధర 250 నుంచి 320 పలుకుతోంది. వనామీ రొయ్యల ధర పెరగడంతో రొయ్యల సాగుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. చెరువుల్లో ఎకరానికి 1,00,000 నుంచి 2 లక్షల వరకు సీడ్ వేస్తున్నారు.
ఈ పిల్ల క్వాలిటీ ఇస్తే రైతు రొయ్యల చెరువులకి చేసి రైతు ఎవడన్నా బాగుపడాలి కానీ లేదా రైతులు ఇచ్చిన పిల్ల 40 రోజుల నుంచి 50 రోజులు గ్యారంటీ ఇచ్చిన క్వాలిటీ ఎవరైతే యాక్షన్ ఉందో వాళ్ళు వచ్చి ఇక్కడ రైతుల్ని బాగా ఇస్తారు. దానికి నమ్మకమైన పిల్ల ఇస్తే మట్టుకు ప్రతి రైతు బాగుపడతాడు. మెయిన్ పిల్ల మంచిది అవ్వాలండి. పిల్ల లేనిదే క్వాలిటీ లేదు. రైతు కూడా రేటు కూడా పెరిగింది అంటున్నారు కానీ అది బాగా కాసినప్పటికీ రొయ్య కరోనా వచ్చినప్పుడు 100 రూపాయల నుంచి 90 రూపాయల నుంచి 60, 70 రూపాయలు కూడా తీసుకున్నారు. 60 కౌంటు, 70 కౌంటు.
మొత్తానికి పశ్చిమలో రొయ్యల సాగు తగ్గడంతో డిమాండ్ బాగా పెరిగింది. డిమాండ్కు తగినట్లుగానే ధర పలుకుతోంది. దీంతో మరికొంతమంది ఆక్వా రైతులు రొయ్య సాగు వైపు మొగ్గు చూపుతున్నారు.